హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్సర్సైజ్ చేసిన వెంటనే ఏం తాగొద్దు, కొంచెం ఓ 10-15 నిమిషాలు గ్యాప్ ఇస్తే బెటర్. వాటర్ బాటిల్, అలాగే కోకోనట్ వాటర్, ఎలక్ట్రాల్ పౌడర్. ఇది నా 100% నా ఎనర్జీ రహస్యం. ఇది నా ప్రాక్టికల్గా నా బాడీకి నేను అబ్జర్వ్ చేసుకున్నాను. చాలా మంచి ఎలక్ట్రాల్ పౌడర్. అలాగే ఏజ్డ్ పర్సన్స్కి, షుగరు బీపీలు లేని వాళ్ళకి కళ్ళు తిరుగుతుంటే, కొంచెం నీరసంగా అనిపిస్తే ఇది బెస్ట్ మెడిసిన్. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ వాళ్ళది, WHO, చాలా మంచిది. ORS వీటికన్నా ఇది నెంబర్ 1 మెడిసిన్. ఇది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, మీరు తాగండి. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఉంటే జ్యూసెస్ ఉంటే బెటరే. Orange juice, grape juice, sapota juice, carrot juice ఇవన్నీ బెస్టే. బట్ అయినా ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్స్తో మటు ఎప్పుడు కూడా ఆరెంజ్ ఎప్పుడు తాగద్దు, లెమన్ తాగద్దు. Carrot is best, no problem. Carrot, grapes, carrot best. మిగతా ఏమవుతుంది, ఫ్రూట్స్ ఏమొద్దు. ఏదైనా టిఫిన్ తిని మీరు ఎనీ జ్యూస్ ఏం తాగిన తప్పలేదు. Or not, this is best. ఒక half spoon, like half spoon. Thank you friends. భగవంతుడి దయ వల్ల ధనికుడైనప్పుడు నా అంబిషన్స్ ఇవే. దైవం ఫస్ట్, దైవాన్ని ప్రయారిటీ, తర్వాత యోగా, వ్యాయామాలు, మళ్ళీ ఈ దానాలు, ధర్మాలు, ఈ యజ్ఞాలు, యాగాలు నిత్యాలు చేసుకుంటాను. ఇవి నా దినచర్యలు, అంతే, ఇంకేమీ నాకు లేవు. అంతే. ఈ మానవ జన్మ దొరకదు, దుర్లభమైన జీవితం ఇది. అందులోనూ సర్వాంగాలతో, అందులోనూ మహోత్కృష్టమైన సద్బ్రాహ్మణ శ్రీ వైష్ణవ జన్మ. ఎన్నో బంధాల నుంచి తెంచుకుని వాటంతా భగవంతుడు అవే తెంపేశాడు ఆయన. నిజంగా చెప్తున్నా, భగవద్భక్తులకి నేను ఒకటే చెప్తున్నా, భగవద్భక్తుల్ని భగవంతుడు ఎప్పుడు బాధపెడతాడు. ఎంత భగవంతుని ఎంత అతిగా ప్రేమిస్తావో, నా ప్రాక్టికల్ అనుభవంతో చెప్తున్నా ఫ్రెండ్స్, మనంత బాధ పెడతాడు. కానీ బాధ కాదు అది, అవి బాధలు కావు అవి. జ్ఞానంతో ఆలోచిస్తే, ఒక క్షణం ఆలోచించి బంధాలలో ఎన్నో చిక్కులు పెట్టేస్తాడు, వాళ్ళ చేత ద్వేషం పడేలా చేస్తాడు. అవన్నీ నువ్వు నీ తప్పు, మన తప్పు కాదు అది. వాళ్ళ తప్పులు వాళ్ళవన్నీ కూడా నీకు తెలియజేస్తున్నాడు. ఏ బంధాలు గొప్ప ఇందులో, నేను గొప్పవా, నా బంధం గొప్పదా, ఈ బంధాలు గొప్ప అని నాకు చూపించాడు ప్రాక్టికల్గా. కలలో కూడా స్త్రీ శయ్యాభోగం ఎన్నడూ కోరను, అస్సలు నాకొద్దు. ఎంత విరక్తినైపోయాను, ఎంత డేంజర్ బంధాలనేవి. ఒక్క బంధమే, కామము అనే ఒక్క కోరిక లోపల పెట్టుకుని ఒక అందమైన స్త్రీ, అమ్మాయి డబ్బు ఉందనో పెట్టుకుని ఆయన పెడితే ఎన్ని బాధలు పడాలో, ఎన్ని జన్మలు ఎత్తాలో తెలుసా? బిడ్డల్ని కానీ బిడ్డల కోసం ఎన్నో బంధాలు ఎన్నో ఏర్పరచుకోవాలి, వాళ్ళ కోసం ఎన్నో బాధలు పడాలి. నీ శరీర శక్తి మొత్తం పోతుంది, బీపీ, షుగర్, అటాక్ అవన్నీ అయిపోతాయి. ఇవన్నీ కూడా, ఇవన్నీ దేనికోసం, ఎవరి కోసం? కేవలం కామం అనే దాంతో తీర్చుకోవాలని వెళ్ళావు, బంధాలను ముడి ముడేసావు, ఎంత పడిపోయినట్లు లెక్క. తెలుసుకున్నాను నేను సత్యాన్ని, గ్రహించాను. అందుకనే నాకు వద్దు ఏ కామ క్రోధ మోహ లోభ మదమచ్చర్యాదులు నాకు దూరంగా ఉంటాను అన్నిటికీ. ఒకటే బంధం, భగవద్బంధం. అది నా తల్లి లలితాదేవి తల్లి అమ్మ. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థ. నమస్తస్యై నమస్తస్యై నమో నమః. అమ్మ కోసం తప్ప ఇంకెవ్వరు నాకు వద్దు. ఎవ్వరి మీద ఏ మమకారాలు, ఏ ప్రేమలు నాకు లేవు, రావు, నాకు వద్దు. అతి ప్రేమ అమ్మ మీదే. తల్లి దుర్గమ్మ చాలు, నాకు ఇంకేం వద్దు, చాలు ఈ జన్మకి, ఇదే చివరి జన్మ. గోవిందా గోవింద. సమస్త ప్రాణకోటికి మంగళం కలుగాక. ఇంది నా ఆవేదనకి ఇందులో అర్థం ఉంది గమనిస్తే. గమనించు జాగ్రత్తగా ఫ్రెండ్స్, ఎవరికో కానీ జ్ఞానం అర్థం కాదు అది. మాంసాహారాలు అవి తిని బాగా ఉంటే జ్ఞానం తెరుచుకోదు. పుష్పం లాంటిది జ్ఞానం, సహస్రారం. అది తెరుచుకుంటే వెజిటేరియన్ తినాలి, దైవభక్తి కలిగి దైవభక్తి అయి ఉండాలి. ఇప్పుడు రత్నం వెళ్ళి రత్నాన్ని ఢీకొంటుంది, వజ్రం వజ్రంతోనే తెగుతుంది, అలాగనమాట. అవి క్యాచ్ చేస్తాయి. మాంసాహారం తిన్నవాడు మాంసాహార బుద్ధులే క్యాచ్ చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా బంధాలు ఇరుక్కోకండి, బాధలు పడకండి, పునర్జన్మ ఎత్తకండి. ఒకటే బంధం, భగవద్బంధం. భగవంతుడు కష్టపడుతున్నాడంటే నిన్ను వెళ్ళొద్దని చెప్తున్నాడు ఆయన. అందులో మర్మం గమనించండి. నేను తెలుసుకున్నాను సత్యాన్ని. అందుకనే హరే కృష్ణ, జై శ్రీమన్నారాయణ, హరి ఓం తత్సత్. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. జై శ్రీమాత్రే నమో నమః. జై శ్రీమన్నారాయణ. సమస్త ప్రాణకోటికి మంగళం కలుగాక. జై శ్రీమన్నారాయణ.